చాలా అంటే వాన మీద పాట జానపదంలో చాలా బాగుంటుంది. పాడకం బాగా పాడింది. గౌత గూటిలోని గడ్డిని దడిపింది, గువ్వ గూటి గులకరాళ్ళను జరిపింది, తీతువా గొంతును తీయగా చేసింది, పరిగి పిట్ట ముక్కు పాసిని గడిగింది, చెట్ల కురుల మీద బొట్లు బొట్లు రాలి గట్ల బండల మీద గంధమై పారింది. అయ్యో వానొచ్చెనమ్మా వానొచ్చనమ్మా వరదొచ్చనమ్మా, వానతో పాటుగా వణుకొచ్చనమ్మా. పారాడి పారాడి గోదారిలో గలిసి సీతమ్మ పాదాల శిరసొంచి తాకింది. వంకలు డొంకలు వనములన్నీ తిరిగి కృష్ణమ్మ వడి కోయి ఇష్టంగా ఒదిగింది. దుందు పీతల కంటి దుమ్మంతా గడిగింది, అందమైన ఇసుకను అద్దముల చేసింది. ఎంత మంచివాన అశోకన్ రెయిన్ డాన్స్. విశ్వరమణీయాల వింత జలచక్రం, పవనమై నింగిలో పారాడిన ఈ చక్రం, అవని చుట్టూ అల్లుకున్న అందమైన చక్రం, అనంత కాంతి పుంజములతో అలరించే నింగిరేడు నిరంతరంపు వెలుగు పూల నేలకు వెదజల్లువాడు, తన సెగల తేరు చుట్టూ భువిని పగలు రాత్రి తిప్పేవాడు, లేడి పరుగులతో వేడి గుర్రములాడించేవాడు. అతనేమో మండ కొలిమి సాగరముతోన చెలిమి, ఆ నింగిసాగరాల మధ్య బంధము జలచక్రం. పారెవాగు వంకలుగా పచ్చనాకు రెమ్మలు, బల అంతులేని సంద్రము ఆ సరస్సులెంతో అందము. కోనేటి కొలను కాల్వలు ఊరేటి ఊట సెలిమలు, ఆ పొద్దు వేడి పొందు గోరి సింధులాడుతుంటవి. సిందాడే నీటి మువ్వలు సిన్నారి సినుకు గవ్వలు, సిరుగాలి పాట కెగసి ఎగసి సినుకుల దరువేస్తవి. కొత్త నీటితో వచ్చి కోనేట్ల చేరింది, పచ్చని నాసును పలగ జీరేసింది, సేపకేమో నీటి పులుపును దాపింది, కొంగకేమో విందు కోరిక రేపింది, కప్పల పండుగ కండ్లార చూసింది, తావేలు పెళ్లికి గా కప్పల పెళ్లికి కళ్ళార చూసింది, తాబేలు పెళ్లికి తల నీరు పోసింది. ఎర్ర భూముల నెర్రెలన్నీ ఊడ్చిన రేగడి నేలను మాగాని చేసి, రేగడి నేలను అగాని చేసింది. బల తువ్వగడ్డాలల్లా ఏ కవ్వాతు చేసింది. ఏ సౌడు భూముల దాకి తౌడు తీసినాది. పొంగేటి కళ్ళులో పోసింది సన్నీళ్లు. ఈత చెట్టు లొట్టి మూతిని గడిగింది. పారాడి పారాడి దుందు బీతల కంటి దుమ్మంత గడిగింది. అందమైన ఇసుకను అద్దముల చేసింది. ఇష్టముందో లేదా పట్నానికి వచ్చింది. ముక్కు మూసుకొని మూసీల మునిగింది. ముక్కు మూసుకొని మూసీల మునిగి.